అమ్మ, ఇప్పుడు దీపావళి అని వచ్చినప్పుడు మనకి భక్తి కన్నా కూడా ఆ దీపాల్లో ఎన్ని ఒత్తులు వేయాలి, ఆ దీపాల్లో ఏ నూనె పోయాలి, ఏ దీపానికన్నా శ్రేష్టమైంది ఆవు నెయ్యి అంటారు.
హుహు.
కానీ ఆవు నెయ్యి చూస్తే చాలా ఖరీదైందమ్మా.
హ్మ్.
మరి అందరికీ ఆవు నెయ్యితో పెట్టుకోవడం కుదరదు.
హ్మ్.
సో ఇవన్నీ నూనెకి వీటికి అంత ప్రాధాన్యత ఇవ్వాలా మనం?
నిజంగా ఇవ్వక్కర్లే.
హ్మ్.
ఏంటి అంటే మనకి భక్తి అనే నూనె పోస్తే సరిపోతుంది.
హ్మ్.
ఏ నూనెైనా పర్వాలేదు.
హ్మ్.
ఆ దేవుడికి ప్రేమగా ఎందుకు అంటే ఒక చిన్న దీపం ఏం చేస్తుందిట అంటే బోల్డంత చీకట్లో వెలిగిస్తుందిట.
హ్మ్.
అంటే చీకటంతా పారద్రోలి వెలిగిస్తుంది.
హ్మ్.
అలాంటప్పుడు మనం అక్కడ ఏ దీపం ఏ నూనె వేసినా ఏం పర్వాలేదు.
హ్మ్.
కానీ ఏంటంటే మనసులో చూడండి, ఈ నూనె వేస్తే ఇదొస్తుంది, ఈ నెయ్యి వేస్తే ఇదొస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా ఆ లింక్ వ్యాపారం ఎప్పుడైతే ఉందో అప్పుడు మనం అది వెయ్యకపోతే మన మనసుకే సాటిస్ఫాక్షన్ లేక ఏదో బాధపడుతూ అయ్యో నేను చేయలేదే అని చెప్పేసి.
తృప్తి ఉండదమ్మా ఇంకా. ఆ! హ్మ్.
అంటే ఏంటంటే ఏదైతే జ్ఞానాన్ని సంపాదించాలో ఆ ప్లేస్లో మనం ఎవరి కింద మారిపోతున్నాం?
హ్మ్. అజ్ఞానుల కింద మరి.
అజ్ఞానం కింద అయిపోతున్నాం. అంటే అప్పుడు దీపం వెలిగించడం వల్ల ఉపయోగం ఉందా? ఆవు నెయ్యితో అయినా, లేకపోతే నువ్వుల నూనెతో అయినా, లేకపోతే కొబ్బరి నూనె, ఏ నూనెతో వెలిగించినా అది వృధావే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ కాన్సెప్టే మనలో ఉన్న జ్ఞానం పెంచుకోవడం.
హ్మ్.
ఆ జ్ఞానాన్నే మనం పెంచుకోనప్పుడు ఇంకే నూనె అయితే ఏమిటి? ఎందుకంటే ఎప్పుడైతే నీకు ఆత్మ సంతృప్తి లేదో నువ్వు జ్ఞానాన్ని తీసుకోలేవు.
హ్మ్. హ్మ్.
డిస్సాటిస్ఫాక్షనే కదా ప్రతిసారి.
హ్మ్. హ్మ్.
ఆ డిస్సాటిస్ఫాక్షన్లో నువ్వు ఏదొచ్చినా సరే పెద్దగా నీ మైండ్కి ఎక్కదు.
హ్మ్.
అంటే నువ్వు జ్ఞానాన్ని ఎప్పుడైతే తీసుకోలేకపోతున్నావో అప్పుడు అక్కడ ఆ పండక్కి అర్థమే లేదు.
హ్మ్.
అప్పుడు నువ్వు ఏ నూనె వేస్తే ఏం లాభం?
హ్మ్.